Praise the Lord. మన ప్రభు అయిన దేవుని వాక్యమును చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదివి అర్థం చేసుకుందాము. సామెతలు 25వ అధ్యాయము 24. సామెతలు 25:24. గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే, గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద నొక మూలను నివసించుట మేలు. ఈ వాక్యంలో మనం చాలా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కొద్దిగా వాక్యాన్ని ఎప్పుడైనా సరైన కరెక్ట్గా అర్థం చేసుకోకపోతే దానివల్ల మనం చాలా నష్టపోతాం. గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద నొక మూలను నివసించుట మేలు. ప్రభు అయిన దేవుడు చాలా స్పష్టంగా చెప్పేది ఏంటంటే, జీవితంలో విశ్రాంతి అనేది, మనశ్శాంతి, పీస్ అనేది అన్నిటికంటే విలువైందనే విషయము ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తర్వాత కంఫర్ట్ ఏదైనా మన జీవితంలో తర్వాత ఏదైనా వస్తువులతో మనం కంఫర్ట్గా ఉండగలము, కానీ అన్నిటికంటే విలువైంది ఏంటంటే శాంతి, మనశ్శాంతి అనేది జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైన విషయము మనకి ఇక్కడ చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. మన పరిశుద్ధ గ్రంథం నుండి మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథం నుండి మనం ఒక మంచి ఉదాహరణ దేవుడు ఇక్కడ ఉంచారు. సంసోను జీవితంలో చూస్తే సంసోను ఒక మంచి ఇజ్రాయెల్ ప్రజలకి రాజుగా ఉండి కూడాను తాను ఫిలిస్తీన్లకు చెందిన దెలీలా అనే ఒక స్త్రీతో మోహించడం, ఆమె మాయలో పడిపోవడం జరిగిపోయింది. పాపం ఆయన ఒక మంచి ఇజ్రాయెల్ ప్రజలకి దేవునికి దాసుడుగాను, ఇజ్రాయెల్ ప్రజలకి మంచి రాజుగా చాలా సంతోషంగా ఉన్నాడు ఆయన. ఎప్పుడైతే ఈ స్త్రీ మాయలో, దెలీలా అనే ఒక స్త్రీ మాయలో ఎప్పుడైతే ఆయన పడిపోయాడో, ఆయన జీవితంలో ఆయనకి విశ్రాంతి, మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. ఆమె దెలీలా ఆమె వలన ఆయన గుడ్డివాడైపోవాల్సి వచ్చింది, ఆఖరికి చనిపోవాల్సి వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, జీవితంలో మనము ఏ విధంగా జీవిస్తున్నామో, మనశ్శాంతితో జీవిస్తున్నామా, లేదంటే అనవసరంగా మనశ్శాంతిగా సంతోషంగా ఉంటున్న మనము ఎక్కడ లేని అనవసరమైన గొడవలు, ఆర్గ్యుమెంట్స్ అనవసరమైన కలిగించుకొని మన జీవితంలో మనం మన విశ్రాంతిని మనమే పాడు చేసుకుంటున్నాం అనే విషయం మనం ఖచ్చితంగా ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథం నుండి మనం ఇంకొక మంచి ఉదాహరణ చూస్తే, ఇజ్రాయేలుకి రాజుగా అహాబు కనిపిస్తున్నాడు. అహాబు యొక్క భార్య యెజెబెలు కనిపిస్తుంది. ఈ అహాబు నాబోతు యొక్క తోట కావాలి అనుకున్నాడు. ఆయన రాజు, ఇజ్రాయేల్ ప్రజలు రాజు ఉన్నాడు, ఆయన కావాల్సింది చాలా ఉంది. కానీ అనవసరంగా అత్యాశకు వెళ్ళాడు. ఏంటిది? ఆయన రాజే ఉండి నాబోతు యొక్క తోటకి బలవంతంగా నాబోతును తోట కోసము యెజెబెలు, అహాబు భార్య యెజెబెలు అబద్ధపు సాక్షులు చెప్పించి దేవుని దూషించాడని, రాజును దూషించాడని పనికి మాలిన ఇద్దరిని తీసుకొచ్చి అబద్ధపు సాక్ష్యము చెప్పించి నాబోతును హత్య చేయించారు, రాళ్లతో కొట్టి చంపించారు. దీని ఫలితంగా దేవుడు వాళ్ళని ఏం చేశాడో, ఎంత దారుణంగా శిక్షించాడని మనం చూస్తున్నాం. ఇదంతా అహాబు జీవితంలో జరిగింది. కారణం ఏంటి? భార్య మాట, యెజెబెలు అన్యాయంగా ఒకరి దగ్గర తీసుకుంటే తప్పు, అలా తీసుకోవద్దు. సరే, ఆయన నాబోతు ఆయన తోట ఇవ్వనని చెప్పాడు కదా, సరే ఆయన ఇవ్వనని చెప్పాడు అని వదిలేస్తే చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఎప్పుడైతే అహాబు అన్యాయం చేశాడో, నాబోతును చంపేశారో, వారి కుటుంబంలో మనశ్శాంతి అనేది లేకుండా అయిపోయింది వాళ్ళకి. ఏలియా వెళ్ళి నాబోతును హెచ్చరించడం కూడా జరిగింది. కాబట్టి వీటన్నిటిని మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించడం మేలు. ఈ రోజుల్లో మనం చూడట్లేదా, చాలామందికి పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి, కానీ ఇంట్లో ఎప్పుడు గొడవలు, ఆర్గ్యుమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్, ఎప్పుడు గోల ఏదో ఒకటి ఉంటుంది. ఇవన్నీ తట్టుకోలేక చాలామంది ఏం చేస్తారు, ఎక్కడ ఇంటి పైన ఎక్కడైనా ప్లేస్ ఉందేమో చూసుకుంటారు, లేదా ఇంట్లో ఏదైనా చిన్న ప్లేస్ ఉంటే దాన్ని చూసుకొని అక్కడ ఉంటారు, లేదంటే దూరంగా లేదైనా ఒక చిన్న రూమ్ తీసుకొని అక్కడ ఉంటూ జీవనం గడుపుతూ ఉంటారు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభు అనే దేవుడు చాలా స్పష్టంగా చెప్పేది అంటే ఈ రెండు విషయాలు చెప్తున్నారు. గయ్యాలి అంటే ఎవరంటే ఇక్కడ స్త్రీ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పెళ్ళైన తర్వాత ఇంట్లో వాళ్ళు ఉండే స్త్రీలు ఎలా ఉండాలి? మనశ్శాంతి అనే పోగొట్టుకునే విధంగా వాళ్ళు ప్రవర్తించకూడదు. పెళ్ళైన తర్వాత గయ్యాల్లో తయారైతే భర్త అక్కడి నుంచి వెళ్ళిపోవడం ఖచ్చితంగా జరుగుతుందన్న విషయం, భర్త దూరంగా నివసిస్తాడన్న విషయము వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది. కాబట్టి వాక్యాన్ని మనం అబద్ధం చెప్పలేం కదా. కాబట్టి స్త్రీ ఖచ్చితంగా ఎలా ఉండాలి? ఓర్పుతోనూ ఓపికతోనూ వినయం కలిగి జీవిస్తే ఆమె సంసారము చాలా బాగుంటుంది. అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ అనేది రాకూడదు. మీ మాట అవునంటే అవును, మీ మాట కాదంటే కాదు, అంతే ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు గారు చెప్పారు. కాబట్టి ప్రభు చెప్పేది ఏంటంటే చాలా స్పష్టంగా, ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తు గారు చెప్పిన మాట ప్రకారం ఆయన మార్గంలోనూ ఆయన చిత్తంలో జీవిస్తూ ఉంటారో, ఆయన చెప్తున్నాడు, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చాలా స్పష్టంగా. ఆయన ఎలా విశ్రాంతి ఇస్తాడు మనకి? ఆయన మాటను మనం లోబడి ఆయన మాటను ప్రేమిస్తే ఆ మాటలు మనకి ఎక్కడ లేని విశ్రాంతి కలగజేస్తాయి.
ఆయన మాటను మనం ప్రేమించాలి. ఆయన ఏమన్నాడు? భార్యాభర్తలు ఖచ్చితంగా భార్య ఎలా ఉండాలి? లోబడే జీవించాలని చెప్పారు కదా. ఇలా గయ్యాలంటే ఏంటిది? అవునంటే అవును, కాదంటే కాదు అని కాకుండా ఎక్కువ మాటలు వస్తున్నట్టే దుష్టుల నుండి వచ్చినట్టే, అంటే పాపుల నుండి వచ్చినట్టే. అంటే అది ప్రభువున దేవునికి వ్యతిరేకంగా ఉందనే విషయం మనం చాలా స్పష్టంగా, వ్యతిరేకంగా ఉంటే అక్కడ శాంతి అనేది ఉండదు, విశ్రాంతి ఉండదు. అందుకే పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూల నివసించడం, వాళ్ళ ఇంట్లో పెద్ద గయ్యాలు ఉంటారు బాబు, పెద్ద గయ్యాలు ఉంటారు అని చెప్తా ఉంటారు. అందుకే ఎవరు రారు ఆ ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిది? జీవితంలో అన్నిటికంటే విలువైనది మనశ్శాంతి. మనిషికి కావాల్సింది ఆయన కంఫర్ట్స్ కంటే, ఆయన కావాల్సిన విలువైన వాటికంటే మనశ్శాంతి చాలా విలువైంది. కాబట్టి ప్రభువైన దేవుని వాక్యానికి లోబడి ఆయన వాక్యాన్ని ప్రేమించి ఒక స్త్రీ ఎప్పుడు కూడాను గయ్యాలాగా ఉండకూడదు. ఎప్పుడు కూడా ఆమె వినయంతో ఉండాలి, ఒక ఇంటిని నిర్మించే విధంగా ఉండాలి, ఒక పురుషుడికి మహిమగా ఉండాలని ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి దేవుని వాక్యానికి లోబడే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాం. ఈ చిన్ని మాటలను ప్రభువైన దేవుడు ఆశీర్వదించునుగాక. యేసు పరిశుద్ధమైన నామం, ఆమేన్.